నేనేం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే, మనలో ఉన్న ఈ ఆమ్లాలు ఖచ్చితంగా ఈ విషపు ఆమ్లాలు అగ్ని చేత కాల్చేయబడాలా. అది పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే సాధ్యం. అదే ప్రాఫిట్ చెప్పేది. నువ్వెంత మంచి క్రైస్తవుడు అని చెప్పుకున్నా నువ్వు అసలు క్రైస్తవుడే కాదు. నువ్వు ఎప్పుడు తప్పు చేయలే కావచ్చు, నువ్వు ఎప్పుడు అబద్ధమాలే కావచ్చు, నువ్వు ఎప్పుడు దొంగతనం చేయలే కావచ్చు, నువ్వు ఎప్పుడు ఎలాంటి మంచి జీవితం, ఏ పొరపాటు లేదని నీ గురించి అందరు చెప్పొచ్చు. అయినా నువ్వు పరిశుద్ధాత్మ బాప్తిసం పొందనంతసేపు నువ్వు నీ అంతరంగం మారలేదు నీది. ఓ నేను సంఘంలో చాలా పని చేస్తానా, కరెక్టే, సంఘంలో చాలా పని చేస్తాను, అందుకు తగిన ప్రతిఫలం దేవుడు ఇస్తాడు, అందుకు తగిన దీవెన దేవుడు ఇస్తాడు. కానీ పరలోకం మాత్రం పోవు. నువ్వు ఇక్కడ పని చేసినందుకు పరలోకం మాత్రం పోవు. ఇక్కడ పని చేసినందుకు దానికి తగిన దీవెన దేవుడు ఇస్తాడు, దానికి తగిన ప్రతిఫలము, ఆశీర్వాదములు, దీవెనలు దేవుడు ఇస్తాడు. నువ్వు పని చేసినందుకు, చర్చిల మీటింగ్లలో పని చేసినందుకు. నేను చెప్పే అర్థమవుతుందా? కానీ పరలోకం మాత్రం పోవు. ఎందుకంటే పరలోకం వెళ్ళాలంటే నీకు పరిశుద్ధాత్మ బాప్తిసం కావాలి. మరి పరిశుద్ధాత్మ బాప్తిసం వచ్చినప్పుడు నీకు పరలోక రాజ్యం అర్థమవడం మొదలవుతుంది. చూచుట అంటే అర్థమవుట, గ్రహించుట. ఇంతకు పరలోక రాజ్యం ఏంటిది? ఈ వాక్యమే పరలోక రాజ్యం. ఈ వాక్యం నీకు అర్థమవడం అవుతుంది. ఈ వాక్యం నీకు అర్థమవడం ప్రారంభమవుతుంది. పరలోక రాజ్యం అర్థమవడం ప్రారంభమవుతుంది. ఎప్పుడు? పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుకున్నప్పుడు. అర్థమైందా? తిరిగి జన్మించుట వేరు, పుత్ర స్వీకారం, కుమారునిగా స్వీకరించడం వేరు. ఫస్ట్ నీకు జరగాల్సింది తిరిగి జన్మించుట, పరిశుద్ధాత్మ బాప్తిజమం. అది నీ అంతరంగ మార్పును తీసుకొచ్చి వేషధారణ లేకుండా నిన్ను చేస్తుంది. ఇక నువ్వు వేషధారిలాగా నటించవు, నువ్వు పైన నటన జీవితం కలుగుండవు. యథార్థమైన హృదయం ఉంటుంది నీకు, యథార్థమైన జీవితం ఉంటుంది. అంతేకాకుండా టోకెన్ లైఫ్, గుర్తు. ప్రవక్త అంటాడు పరిశుద్ధాత్మే గుర్తు, పరిశుద్ధాత్మే గుర్తు. ఇప్పుడు ఆ గుర్తు, ఆ పరిశుద్ధాత్మ నీలో ఉన్నది. ఇప్పుడు ఆ గుర్తు ఇప్పుడు నీలో ఉన్నది. నీ జీవితం ఇప్పుడు గుర్తు జీవితం ఉంటుంది, పరిశుద్ధాత్మ జీవితం. ఏంటిదా పరిశుద్ధాత్మ జీవితం? ఈ గడియకు సంబంధించిన వాగ్దానం చేయబడిన వాక్యము నీలో ఉత్పత్తి అవుతూ ఉంటుంది. మరలా చెప్తున్నాను, what is the token life? గుర్తు జీవితం ఏంటి? The promised word of this age will be produced, will be manifested in your life.
వాగ్దానం చేయబడిన, ఈ యుగానికి వాగ్దానం చేయబడిన వాక్యం ఏదైతే ఉందో ఆ వాక్యము, ఆ వాగ్దానం చేయబడిన వాక్యము నీ జీవితంలో ఉత్పత్తి అవుతూ ఉంటుంది. నీ జీవితంలో అది ప్రత్యక్షపరచబడతా ఉంటుంది. నేను చెప్పే అర్థమవుతున్నదా? అది నీ జీవితంలో ప్రత్యక్షపరచబడతా ఉంటుంది. అది పరిశుద్ధాత్మ బాప్తిస్మం ద్వారా, గుర్తును పొందుకోవడం ద్వారా దేవుడు నీ జీవితంలో జరిగిస్తూ ఉంటాడు. నేను ఎప్పుడు దొంగతనం చేయలేదు, నేను ఎప్పుడు త్రాగలేదు, నేనెప్పుడు అబద్ధం ఆడలేదు, నాలో ఏ పొరపాటు లేదు. కావాలంటే సాక్ష్యం అడుగు అందరినీ, మా పక్కన ఉన్న వాళ్ళని సాక్ష్యం అడుగు, మా పొరుగు వాళ్ళని సాక్ష్యం అడుగు, మా బంధువులను సాక్ష్యం అడుగు. కానీ దేవుడు అంటాడు, నీ హృదయం చేస్తలేనా నేను? నీ అంతరంగాన్ని నేను చూస్తలేనా? ఎన్ని ఆమ్లాలు ఉన్నాయో మాకు తెలియదా? ఎన్ని విషపు ఆమ్లాలు, ఎన్ని పాయిజనస్ యాసిడ్స్ నీ లోపల ఉన్నాయో నాకు తెలియదా? అందుకే ఈరోజు చాలామంది ఏంటంటే పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుకోకుండా, మార్పు లేని జీవితం లేకుండా నేను ఎత్తబడతానని అనుకుంటూ మోసపోతున్నారు. అలాంటి బోధలు కూడా ఈరోజు పాస్టర్లు బోధిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు దశమభాగాలు కావాలా, వాళ్ళకు కానుకలు కావాలా, వాళ్ళకి సంఘం నిండిపోవడం కావాలా, వాళ్ళకు సంఘం నిండిపోవడం కావాలి. కాబట్టి వ్యక్తి మారితేంది, మారకపోతేంది, నాకు ఉపయోగపడుతాడా లేడా, నా సంఘానికి ఉపయోగపడుతున్నాడా లేదా ఆ వ్యక్తి, అతను మారితేంది మారకపోతేంది, ఆమె మారితేంది మారకపోతుంది, మాకు ఉపయోగపడతాడా లేడా, దశమ వాళ్ళు ఇస్తున్నాడా లేదా, కానుకలు ఇస్తున్నాడా లేడా అని చెప్పి మౌనంగా ఉంటున్నారు. ఆ విషయాలలో దాని గురించి బోధిస్తలేరు, దాని గురించి ఖండిస్తలేరు. నువ్వు పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుకోవాలని బల్లగుద్ది చెప్తలేరు. నువ్వు మారు మనసు పొందాలని, నీలో మార్పు రావాలని, నీ అంతరంగం మారాలని, నీ గుణలక్షణాలు మారాలని, నీ స్వభావం మారాలని, నువ్వు యథార్థవంతుడిగా మారాలని ఈరోజు చాలామంది చెప్పట్లా. ఒకవేళ నాలాంటి వాడు చెప్తే ఇక నా మీద ఎంత బురద జల్లాలనో అంత బురద జల్లుతున్నారు. చాలా నో ప్రాబ్లం. ఒక రోజున వీళ్ళందరూ లెక్కపు చెప్పాలా. దేవుడు కేవలం పైన క్రియలను బట్టే ఆయన తీర్పు తీర్చాడు. ఎందుకంటే ప్రవక్త ఇచ్చిన రెండవ ఈడ్పు వార్త, రెండవ ఈడ్పు యొక్క పరిచర్యలో హృదయ రహస్యాల ద్వారా నేను తీర్పు తీరుస్తానని దేవుడు చూపించాడు. అక్కడ వీళ్ళందరూ హృదయ రహస్యాలు ఒక రోజు బయటపడుతుంది. ప్రేమైన దేవుని పిల్లలారా, దేవుని తీర్పు నుండి నువ్వు తప్పించుకోవాలంటే ఒకటే మార్గం, నువ్వు తిరిగి జన్మించబడాలి. తిరిగి జన్మించబడి నీ అంతరంగంలో మార్పు వచ్చి ఆ వాంఛలన్నీ అగ్నిలో కాల్చేయబడి, ఆమేన్, హల్లెలూయా, ఆ వాంఛలన్నీ అగ్నిలో కాల్చివేయబడి, ఆ ఆమ్లములు ఏవైతే విషపు ఆమ్లములు ఉన్నాయో నీ లోపట, కుట్ర, కక్ష, కోపం, ద్వేషం, అసూయ, వింటున్నారా, శత్రుత్వం, ఇవన్నీ ఏవైతే నీ లోపల ఉన్నాయో అవన్నీ అగ్ని చేత కాల్చివేయబడి, పరిశుద్ధాత్మ అగ్ని చేత అవి కాల్చివేయబడి నువ్వు ఒక నూతన సృష్టిగా మారి దేవుని కుమారుడిగా మారి గుర్తు జీవితాన్ని నీలో ఉత్పత్తి చేయాలి. గుర్తు అనగా పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ జీవితాన్ని నీలో ఉత్పత్తి చేయాలి. పరిశుద్ధాత్మ జీవితం అంటే మంచిగా ఉండడం కాదు, నీ పొరుగు వానితో మంచిగా ఉండడం కాదు, ఏదో చర్చిలో సభ్యుడిగా మంచిగా ఉండడం కాదు. ఈ గడియ వర్తమానం యొక్క వాగ్దానం నీలో ప్రత్యక్షపరచబడాలా, నీలో అది బయలుపరచబడాలి, నీలో అది ఉత్పత్తి చేయాలి. ప్రవక్త అంటాడు, గొర్రెకు నువ్వు ఎన్నడూ ఉన్నిని ఉత్పత్తి చేయమని చెప్పాల్సిన అవసరం లేదు. దాని గుణలక్షణమే, దాని స్వభావమే ఉన్నిని ఉత్పత్తి చేయడం. అలానే నువ్వు ఎన్నడూ చెప్పాల్సిన అవసరం లేదు, ఇదిగో ఈ వాగ్దాన వాక్యం నీలో జరగాల బ్రదర్, ఈ వాగ్దాన వాక్యం నీలో జరగాల సిస్టర్ అని. నీవు పరిశుద్ధాత్మను పొందుకుంటే, నువ్వు గుర్తును పొందుకుంటే ఆల్రెడీ అది నీలో ప్రత్యక్షపరచబడతా ఉంటది, నీలో అది ఉత్పత్తి అవుతా ఉంటది. నీ ఎంబడపడాల్సిన అవసరం మాకు లేదుగా. ఈ వాగ్దాన వాక్యం నమ్ము, ఈ వాగ్దాన వాక్యం నీలో జరగాలి, ఇవన్నీ మేము చెప్పాల్సిన అవసరం లేదు. నీ పెళ్లి విషయానికి వచ్చినప్పుడు వాగ్దాన వాక్యాన్ని తీసుకుంటావు, ఈ గడే వాక్యాన్ని తీసుకుంటావు. నీ పెళ్లి విషయానికి వచ్చినప్పుడు, నీ కొడుకు పెళ్లి విషయానికి వచ్చినప్పుడు, నీ కూతురు పెళ్లి విషయానికి వచ్చినప్పుడు, నీ పెళ్లి విషయానికి వచ్చినప్పుడు, యవనస్తుడా నీ పెళ్లి విషయానికి వచ్చినప్పుడు, యవనస్తురాలా నీ పెళ్లి విషయానికి వచ్చినప్పుడు వాగ్దాన వాక్యం ఏం చెప్తాంది, ప్రవక్త ఏం చెప్పాడు అక్కడ, ఈ కాలంలో వధువుకి ఏం జరుగుతుందని చెప్పాడు వివాహ విషయంలో, అది నీలో ఉత్పత్తి అవుతుంది, అది నీలో ప్రత్యక్షపరచబడుతుంది. ఏ ఒత్తిడి నిన్నేం చేయలేదు, ఇతరుల ఒత్తిడి నిన్నేం చేయలేదు, నీ నిర్ణయం అలా ఉంటుంది అక్కడ. ఆమేన్, హల్లెలూయా. అర్థమైందన్న చెప్పింది? అంటారు, అరే ఎందుకే నువ్వు అబ్రాహం చర్చ్కి వెళ్తున్నావు, మా చర్చికి రా, మేము ఏ మ్యారేజ్ అంటే ఆ మ్యారేజ్ చేస్తాం, నీకు అసలే సంబంధాలు దొరుకుతలేవు, మా దగ్గరికి రా, మాకు తెలిసిన బంధువులలో మంచి అమ్మాయి ఉంది, నువ్వు పెళ్లి చేసుకున్నాక నీతోనే వస్తావు సంఘానికి. రాకపోతే ఇదేమైనా సెల్ ఫోనా, ఇది నచ్చలేదని అమ్మేసి ఇంకోటి కొనుక్కోవడానికి, ఇదేమైనా షర్టా, ఇది నాకు నచ్చలేదని చెప్పి దీన్ని విడిచిపెట్టేసి ఇంకో కొత్తది కొనుక్కోవడానికి. భార్యరా బాబు, భర్తరా బాబు, వదిలిపెట్టడానికి లేదు అక్కడ. జీవితాంతం రిపేరింగ్లతో బతకాల్సిందే.
ప్యాచీలతో బతకాల్సిందే. వాళ్ళు చెప్తారు, ఏ మార్పాస దగ్గరికి ఏం పోతా, నువ్వు మార్పాస దగ్గర పోతే నీ జీవితంలో అసలు పెళ్ళే జరగదు, గుర్తుంచుకో. వాట్ విషయం ఏంటంటే వీని లోపల వేరే కోరికలు ఉంటాయి, వీడి అంతరంగం మారలే. వీడికి ఎట్లుంటుంది అంటే నాకు అందమైన అమ్మాయి కావాలి. అందుకే వీడికి ఏ అమ్మాయి ఫోటో చూపించినా వీనికి అందమైన అమ్మాయి కనబడకపోయేసరికి, బ్రదర్ ఎందుకో నాకు ప్రేరేపణ వస్తలేదు బ్రదర్, I'm not moving. ఈ అమ్మాయికి ప్రభాస్ లాంటి తెల్లగా స్మార్ట్గా ఉన్న అబ్బాయి కావాలా. సో చూపిస్తే ఈ అమ్మాయికి ఆ ఫోటో ఏమంటుందంటే, నాకెందుకో దేవుడు ప్రేరేపణ ఇస్తలేడు. ఎవర్రా వీళ్ళంతా? అంతరంగము మార్పు చెందిన వాళ్ళు. ఈ అంతరంగము మార్పు చెందని విశ్వాసులకు పెళ్లి సంబంధం చూడడం కంటే బయటికి వెళ్ళి పెళ్లి చేసుకొని చెప్పడమే మంచిది. సావుపోను, మీ సావేదో సావుపోంది, ఎట్లా మీరు నరకం పోతారు, పరలోకం అయితే పోరు. సంగమా నిన్ను పరలోకాన్ని తీసుకెళ్ళదు, ఈ వర్తమానం కూడా నిన్ను పరలోకాన్ని తీసుకెళ్ళదు. కొత్త జన్మనే ఈ కాల వర్తమానం. అది నువ్వు పొందుకోనే పొందుకోలేవు, నువ్వు పొందుకోలేవు కూడా. కొత్త జన్మ పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుకోలేవు నువ్వు, మార్పు నీ లోపలి రాదు. ఈ వర్తమానమే కొత్త జన్మ, పరిశుద్ధాత్మ బాప్తిసం. అందుకే నువ్వు ఎలా పరలోకం పోవు. Better go to some denomination, సిఎస్ఐఓ బ్యాప్టిస్కో పెంతకోస్కో వెళ్ళు, లేదా మన మెసేజ్లోనే ఉన్నాయి సిఎస్ఐలు బ్యాప్టిస్టులు, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో, చక్కగా వాళ్ళు ఎన్టీఎంఎస్ఎస్ పేరుతో నీకు పెళ్లి చేసేస్తారు. తర్వాత దాని ఫలితం అనుభవిస్తా సుమా. నరుడు చేసిన ప్రతిక్రియకు దేవుని దగ్గర లెక్క చెప్పాలి.